జ్యోతిష్ శాస్త్ర రీత్యా ద్వాదశ రాశుల్లో పదవ రాశి అయినటువంటి మకర రాశి మిత్రులారా మీరు ఉత్తరాచార నక్షత్రం రెండు మూడు నాలుగు పాదములు శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాలు జన్మించిన మీరు మకర రాశి వారిగా పరిగణించబడుతున్నారు ఈ మే నెల రెండు వేల ఇరవై ఐదు మీకు శుభ శుభ పడితాలు ఎలా ఉన్నాయంటే పాట్ మకర రాశి వారికి పాట్ అని చెప్పచ్చు ఎన్నో రోజులుగా పడుతున్నటువంటి స్టాప్ చాలదా పడ్డ కష్టాలు అన్నింటి నుంచి బయటపడిపోతున్నారండి అద్భుతమైనటువంటి అవకాశాలు రాబోతున్నాయి విజయం మీ తలుపు తడుతూనే ఉంటుంది తెరిచేంత వరకు ప్రేమైనటువంటి రాశి వ్యక్తులారా ఈ నెలమైనటువంటి మీకు అద్భుతమైనటువంటి వృత్తి ఉంటుంది శని భగవానుడు యోగిస్తున్నాడు నెల మొదటి అర్ధ భాగం రాహు సంచారం అనుకూలం రెండో భాగంలో అతి తక్కువ కాలమైన కుచుడు బలహీన శక్తులు ఉన్నాడు చురుకైన విజయం ఆర్థిక శ్రేయస్సు అన్ఎక్స్పెక్టెడ్ ఇన్కమ్ నగదు ప్రవాహం పెరుగుతుంది వ్యాపారం ఎప్పటిలాగే కాకుండా ఇంకొక గేరప్ అవుతుంది తోటి వ్యాపారులు పరోక్షవంతంగా అవంతరాలు కల్పించిన విజయం ఆఖరికి మీదే ముఖ్యమైన వ్యవహారం నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఉపాధి మార్చాలనుకున్నప్పుడు ఇది ఒక మంచి సమయం ఉద్యోగుడికి ఖర్చు ఉన్నతాధికారులు ప్రశంసలు కోరుకున్న చోట బదిలీ ఇంక్రిమెంట్స్ నెక్స్ట్ లెవెల్ పొజిషన్ ప్రైవేట్ అండ్ ఉద్యోగ రంగం వారికి కుటుంబంలో ఆనందం ఒక మంచి ఈవెంట్ జరగబోతుంది మీ ఇంటిలో ఐశ్వర్యం పొందబోతున్నారు ఇంటిల్లి పాలి యాత్రలు చేసే ఉన్నాయి మీ సలహా చాలా ప్రాముఖ్యత ఉంటుంది సమాజంలో ప్రముఖులతో అద్భుతమైనటువంటి వ్యక్తులతో మీరు మంచి పరిచయం పెరిగి వారి ద్వారా కూడా లబ్ధి పొందే అవకాశాలు ఉన్నాయి ఇంట్లో వివాహ ఉపనయన గృహప్రవేశ శుభ కార్యక్రమాలు జరిగే అవకాశాలు మెండుగా ఉన్నాయి మంచి మంచి ఈవెంట్స్ కోసం డిస్కస్ చేస్తూ ఉంటారు సోదర సోదరులకి మీరు సహాయం పడతారు వారు కూడా మీకు సహాయం పడే అవకాశాలు ఉన్నాయి ప్రభుత్వ అధికారులు సహాయం పడతారు ప్రభుత్వం నుంచి లైసెన్స్ కానీ పర్మిషన్స్ కానీ మీరు పొందాలనుకుంటే ఇది మంచి సమయం ఉద్యోగం చేస్తున్నటువంటి మహిళలు ఎంటర్ప్రినర్ గా ఉన్నటువంటి మహిళలకి ఇది చాలా అద్భుతమైనటువంటి కాలం చెప్పచ్చు ప్రోత్సాహకరంగా ఉంటుంది విద్యార్థులకి యోగ కాలం ఆరోగ్యం బాగా ఉంటుంది ఆరోగ్యం గురించి సమస్య లేదు ధైర్యంగా ఉండే మకర రాశి వ్యక్తులారా విదేశాల్లో ఉన్న వారికి ఇది చాలా అనుకూలం రియల్ ఎస్టేట్ సుముఖంగా ఉంటుంది భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది సంతాన యోగం అవుతుంది రాజకీయ నాయకులకి పట్టిందల్లా బంగారం అని చెప్పొచ్చు షేర్ మార్కెట్ అద్భుతంగా ఉంది మీడియా రంగం వారికి బాగుంది ఐటీ రంగంలో ఉన్న వాళ్ళు ఎన్నో రోజులుగా పడుతున్నటువంటి ఆ డిస్టబెన్స్ కి ఈ మే నెల నుంచి ఐటీ రంగం వారు పుంజుకునే అవకాశం ఉన్నాయి కొత్త క్లైమ్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి మీకు అదృష్టమైనటువంటి రోజులు ఈ మే నెల ఒకటి నాలుగు ఎనిమిది పదకొండు పదమూడు లక్కీ నంబర్ మూడు మరియు నాలుగు చంద్రాష్టమం మే ఐదు నుండి రెండు గంటల ఒక నిమిషం మధ్యాహ్నం నుండి ఎనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదు పన్నెండు గంటల యాభై ఏడు నిమిషాలు ఉదయం వరకు చంద్రాష్టమం ఉంటుంది ఈ రెండున్నర రోజులు చాలా జాగ్రత్తగా ఉండండి గ్రహాలు అనుకూలించినప్పుడు దైవ ప్రార్థన ఎక్కువ చేయాలట దుర్గా సప్తసతి పారాయణం చండీ పారాయణం ఈ రెండు చండీ హోమం చేయండి సంకష్టహర గణేశునికి ప్రార్థన చెయ్యండి గరికతో మాల వేయండి శనివారం మీ ఇంటి ఇలవేర్పుకి మీ వయస్సు ఎంత ఉందో అన్ని సంఖ్యతో కూడినటువంటి ప్రమిదలో ఒత్తిలు వేసి దీపం వెలిగించండి అతి శక్తివంతమైనటువంటి కరంగాలి మాలను మకర రాశి మిత్రులారా మీరు ధరించండి అన్ని రకాలుగా విజయం పొందుతారు ఆరోగ్యపరంగా ఐశ్వర్యపరంగా సామాజిక పరంగా ఏ విధమైనటువంటి చెడు ప్రయోగాలు కూడా అన్ని తొలగిపోయి మీరు అద్భుతాన్ని పొందుతారు ఈ కరంగాలి మాల ధరించడం వల్ల ఇంకనూ మీ యొక్క వ్యక్తిగత జాతకం పొందాలనుకుంటే కింద నంబర్కి మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సప్ చేయండి కాల్ చేయకండి మేమే మీకు రిప్లై ఇస్తాం విజయోస్తూ